హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. బిర్యానీ అనగానే మనం ఎక్కువగా చికెన్ దమ్ బిర్యానీనే చేసుకుంటూ ఉంటాము. కానీ చికెన్ దమ్ బిర్యానీ చేసుకోవాలంటే ముందు ప్లాన్ చేసుకోవాలి, చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలి. అలా మ్యారినేట్ చేసుకొని ప్లాన్ చేసుకొని చేసుకోవాలి. కానీ మనకి అప్పటికప్పుడు తినాలనిపించినప్పుడు ఇలా ఫ్రై పీస్ బిర్యానీ చేసుకొని తినొచ్చు. టేస్ట్ కూడా దమ్ బిర్యానీకి ఏమాత్రం తీసిపోదు, అంత టేస్ట్ ఉంటుంది. ఇంకా ఈ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఫ్రై పీస్ బిర్యానీ ఇలా ఒక బౌల్లో వేసుకొని ప్లేట్లోకి ఇలా వేసుకొని సర్వ్ చేసుకొని తింటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. చికెన్తోనే తినేస్తారు. నేను ఇక్కడ ఒక వన్ కేజీ వరకు చికెన్ తీసుకున్నాను. చికెన్ తీసుకొని బాగా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే పీసెస్ కూడా మీడియం సైజు పీసెస్ తీసుకున్నాను. బిర్యానీ కోసము బాస్మతి రైస్ని ఫోర్ గ్లాసెస్ వరకు తీసుకున్నాను. ఇక్కడ బిర్యానీతో పాటు చికెన్ని ఉడికించడం లేదు కాబట్టి రైస్ అనేది ఒక హాఫ్ కేజీ నుంచి వన్ కేజీ వరకు మీకు ఇష్టమైన క్వాంటిటీలో తీసుకోవచ్చు. ఇంత క్వాన్ ఇంత క్వాంటిటీ అని చెప్పి ఏమీ లేదు. నేను ఇక్కడ తీసుకున్న glass two hundred grams glass, అంటే నేను ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు రైస్ అనేది తీసుకున్నాను. ఈ రైస్ని బాగా వాష్ చేసుకొని ఒక three to four times wash చేసుకొని వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి ఒక వన్ అవర్ వరకు. ఇప్పుడు ఒక బాండెల్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది ఇక్కడ కొంచెం ఎక్కువగా తీసుకోవాలి. నేను ఒక five to six tablespoons వరకు ఆయిల్ అనేది తీసుకున్నాను. దీనిలో చికెన్ వేసుకొని చికెన్లో ఉన్న వాటర్ అంతా ఊరి ఆ వాటర్తోనే ఈ చికెన్ అనేది ఉడకాలి. అంటే సెవెంటీ పర్సెంట్ ఇక్కడే ఉడుకుతుంది. ఇలా టూ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత ఇందులో వాటర్ అనేది చాలా వరకు ఊరుతాయి. ఇలా ఊరినప్పుడు ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు కానీ ఉడికించుకున్నాము అంటే ఈ చికెన్లో ఉన్న వాటర్తో ఉడికి అలాగే వాటర్ కూడా ఇంకిపోయి చికెన్ అనేది ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికిపోతుంది. ఈ చికెన్ అనేది ఉడికేలోపు ఇప్పుడు ఈ చికెన్కి కావాల్సిన మసాలాని రెడీ చేసుకుందాము. దీనికి గాను ఎండుమిర్చి ఎనిమిది, బిర్యానీ ఆకు రెండు, మిరియాలు ఒక హాఫ్ టేబుల్ స్పూన్, యాలకులు మూడు, జాపత్రి రెండు, అలాగే లవంగాలు ఒక పది, చెక్క రెండు ఇంచులు, స్టార్ పువ్వు రెండు, ధనియాలు మూడు టేబుల్ స్పూను, సాజీరా వన్ టేబుల్ స్పూను. ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇక్కడ చూపించిన క్వాంటిటీ బిర్యానీలోకి అలాగే చికెన్లోకి రెండిటికి ఈ పౌడర్ అనేది సరిపోతుంది. మసాలా పౌడర్ని పట్టుకునే లోపు చికెన్ కూడా ఒక సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అయ్యింది. ఇలా ఉడికిన ఈ చికెన్ని ఆయిల్తో పాటు ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ ఆయిల్తో పాటే ఈ చికెన్ని కూడా లాస్ట్లో వేసాము అంటే టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. ఇలా మొత్తం ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇదే బాండెల్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు సరిపోతుంది. ఆల్రెడీ మన చికెన్లో ఆయిల్ ఉంది కాబట్టి ఇక్కడ కొంచెం తక్కువగానే వేసుకోవాలి. ఇందులో రెండు పెద్ద సైజు ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత ఇందులోనే రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని వీటిని కూడా ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఇలా రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్టు. ఆల్రెడీ చికెన్లో సాల్టు ఒక టేబుల్ స్పూన్ వరకు వేసాం కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఆనియన్ని ఒక ఎయిటీ పర్సెంట్ వరకు వేయించుకున్న తర్వాత ఇందులోనే ఒక మూడు టేబుల్ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఒకసారి ఒక టూ మినిట్స్ వేయించుకొని ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేసుకోవాలి. ఈ కారం కూడా ఒకసారి బాగా కలుపుకొని ఒక వన్ మినిట్ వరకు వేయించుకొని ఇప్పుడు ఉడికించుకున్న చికెన్ని మొత్తము ఆయిల్తో పాటు వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఈ ఆనియన్ పేస్ట్ అంతా చికెన్కి బాగా మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలుపుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోవాలి. నేను ఇక్కడ స్పూన్ అనేది కొంచెం పెద్ద సైజ్ యూస్ చేస్తున్నాను కాబట్టి టూ టేబుల్ స్పూన్స్ వరకు చెప్పాను. మీరు కొంచెం చిన్న సైజ్ అయితే ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు పౌడర్ అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పౌడర్ని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని పది నిమిషాలు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూసామంటే చికెన్ పీస్ అనేది బాగా ఉడికింది. అలాగే ఎక్కడ వాటర్ లేకుండా డ్రైగా చికెన్ ముక్క అనేది వచ్చింది. ఈ స్టేజ్లో మరో వన్ టేబుల్ స్పూన్ వరకు మసాలా పౌడర్ని వేసుకోవాలి. ఒకసారి అంతా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మరో మూడు నిమిషాలు ఈ చికెన్ అనేది బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత లాస్ట్లో ఒక రెండు పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకొని అలాగే కొత్తిమీర సన్నగా తరుముకున్న కొత్తిమీరని వేసుకొని ఒక వన్ మినిట్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మసాలా పౌడర్ వేసిన తర్వాత ఈ చికెన్ అనేది బాగా కలుపుతూ ఉండాలి. అప్పుడు కలుపుతూ ఉంటేనే ఆ పౌడర్ అనేది చికెన్ ముక్కలకి లోపల వరకు బాగా పడుతుంది. ఇలా కలుపుకున్న తర్వాత వన్ మినిట్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చికెన్ ఫ్రై అనేది రెడీ అయింది. ఇప్పుడు బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికి గాను ఒక బిర్యానీ బౌల్లో ఒక four to five tablespoons వరకు ఆయిల్, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అనేది కొంచెం ఎక్కువ కావాలంటే వేసుకోండి. నేను ఇక్కడ కొంచెం తక్కువగానే వేసాను నెయ్యి.
ఈ నెయ్యి కొంచెం కరిగేంత వరకు ఉంచుకొని ఇందులోనే బిర్యానీ దినుసులు వేసుకోవాలి. ఈ బిర్యానీ దినుసుల్ని ఒక వన్ మినిట్ వేయించుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూను సాజీరాని వేసుకోవాలి. ఒక మీడియం సైజు ఆనియన్ని వేసుకోవాలి. ఆనియన్ని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక మూడు పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఈ ఆనియన్ అనేది గోల్డెన్ బ్రౌన్ కలరు వచ్చేంత వరకు వేయించుకోవాలి. అప్పుడే ఆనియన్ అనేది కొంచెం క్రంచీగా తగులుతూ ఉంటుంది. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఒక రెండు రెమ్మలు కరివేపాకు, కొత్తిమీర, పుదీనాని వేసుకోవాలి. కొత్తిమీర పుదీనా అనేది ఒక హాఫ్ కప్పు వరకు వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఇవి బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత సాల్ట్ అనేది టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక one and half tablespoon వరకు వేసాను. ధనియాల powder one tablespoon, grind చేసుకున్న మసాలా పౌడరు టూ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోవాలి. ఇలా ఈ పౌడర్స్ వేసుకున్న తర్వాత వీటిని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులో బాస్మతి రైస్ అనేది నాలుగు గ్లాసుల వరకు తీసుకున్నాం కాబట్టి, అలాగే ఒక వన్ అవర్ నానబెట్టుకున్నాం కాబట్టి ఒక గ్లాస్కి one and half glass water అనేది తీసుకోవాలి. ఇక్కడ four four glasses of basmati rice తీసుకున్నాం కాబట్టి ఆరు గ్లాసుల వరకు వాటర్ అనేది వేసాను. వాటర్ పోసుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ అనేది చెక్ చేసుకోవాలి. సాల్ట్ చెక్ చేసుకొని నేను ఇక్కడ ఒక పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అనేది వేసాను. ఇక్కడ ఇలా బాయిల్ రాగానే ఇప్పుడు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. ఈ బాస్మతి రైస్ వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అంటే ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికి ఇలా ఉడికిన తర్వాత రైస్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకొని ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికించుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకోవాలి. హైలో పెట్టాము అంటే మాడిపోతుంది. మీడియంలో తగ్గించుకొని పెట్టుకొని కుక్ చేసుకోవాలి. చాలా వరకు ఉడికింది, ఒక నైంటీ పర్సెంట్ వరకు ఉడికింది. ఇంకొక టూ మినిట్స్ ఉంచాను, ఎందుకంటే కొంచెం తేమ ఉంటే అదంతా పోవటానికి మరో రెండు నిమిషాలు ఉంచితే రైస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయ్యింది. నైంటీ పర్సెంట్ ఉడకగానే ఫ్లేమ్ని లోలో పెట్టుకొని ఉడికించుకున్నారంటే అడుగున కూడా అంటుకోకుండా రైస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది.
చాలా సింపుల్గా చాలా త్వరగా ఈ ఫ్రై పీస్ బిర్యానీని చేసుకొని తినొచ్చు. అలాగే ఎప్పుడైనా బిర్యానీ తినాలన్నప్పుడు చాలా సింపుల్గా చేసుకొని తినొచ్చు. అలాగే వంట రాని వాళ్ళు కూడా ఈ ఫ్రై పీస్ బిర్యానీ ట్రై చేశారంటే చాలా బాగా కుదురుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఆరు అండ్ కిచెన్ బ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.